వృషభ రాశి వారు గత జన్మలో చేసుకున్న పుణ్యమో ఏమో కానీ 3 కోట్ల దేవతల అనుగ్రహంతో మీకు అఖండ రాజయోగం. మరొక 30 రోజుల్లో వీరి జీవితం పూర్తిగా మారబోతోంది. వృషభ రాశి వారికి మరొక 30 రోజుల్లో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, 3 కోట్ల దేవతల అనుగ్రహంతో మీకు ఎటువంటి లాభాలు కలుగుతాయి, మీ జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నంబర్ 8121913664. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
వృషభ రాశికి చెందినటువంటి వారికి మరొక 30 రోజుల్లోనే వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. మీదైన రంగంలో పట్టుదల, ఏకాగ్రత మిమ్మల్ని విజయం వైపుకు నడిపిస్తాయి. ఇది మీకు చాలా ముఖ్యమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. ముఖ్యమైన పనులను ప్రారంభించే ముందుగా కుటుంబ సభ్యుల అంగీకారం కూడా తప్పనిసరి. గణపతిని స్మరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. మీ మీ రంగాల్లో విజయాలు సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఉన్నాయి. మీ చిత్తశుద్ధి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అవసరాలకు పనులు పూర్తి అవుతాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. శుభవార్త మీ ఇంట ఆనందాన్ని నింపుతుంది. అనవసర విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ముఖ్యమైన వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరమండి. ఆర్థిక అంశాలలో అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తి వృద్ధి చేసే ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇష్ట దేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి విద్యాపరంగా, వ్యాపార పరంగా, వైవాహిక జీవిత పరంగా, వీరి కుటుంబ విషయంలో కూడా అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరికి ఏ విధంగా అనుకూలంగా ఉండబోతోంది, వీరి గ్రహస్థితి ఏ విధంగా మారబోతుందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీరి జీవితం అయితే ఈ సమయంలో వీరి జీవితం రెండు భాగాలుగా ఉంటుంది. మీ పనితీరు చాలా బాగుంటుంది. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు మీకు అప్పగించబడతాయి. ఒక పక్క కుటుంబ జీవితంలోనూ, మరొక పక్క మీకు మీ యొక్క ఆర్థిక పరిస్థితిలో కూడా మీరు సమానమైనటువంటి సమయాన్ని మీరు కేటాయించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు మీకు అప్పగించబడతాయి. ఈ కారణం చేత మీరు అదనపు సమయాన్ని పనిచేయాల్సి రావచ్చు. కనుక ఈ అదనపు శ్రమ మీకు మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. మీ ఉద్యోగంలో మీ స్థానం కూడా మెరుగుపడుతుంది మరియు మీరు కొత్త అవకాశాలను పొందవచ్చు. మీ పని ప్రదేశంలో లేదా మీ స్థానంలో కూడా మార్పులు చోటు చేసుకోవచ్చు. ఈ సమయంలో ఇతరుల పనిలో జోక్యం చేసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. అలా చేయడం వలన వీరి పనికి ఆటంకం కలిగించడమే కాకుండా మీకు కూడా ఇబ్బందులు అనేవి తల ఎత్తవచ్చు. ఆర్థికంగా కూడా ఈ సమయం మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు కూడా మీరు అన్వేషించవచ్చు. అయితే మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. వినోదం, పిల్లల యొక్క ఆరోగ్యం, అప్పులు తీర్చడం వంటి వాటికి మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. వాహనాలు లేదా ఇళ్లపైన కూడా మీరు ఖర్చు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ నెలలో పెట్టుబడులు పెట్టడం మాత్రం మంచిది కాదు. పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించి నిపుణుల యొక్క సలహాలు తీసుకోవడం మంచిది. ఈ సమయం మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. మీరు మరింత శక్తివంతంగా మారుతారు. ఈ సమయంలో మీకు పెద్దగా ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తవండి. అయితే నాలుగో వారంలో, ఈ నెల నాలుగో వారంలో కొందరికి మూత్రపిండాలు లేదా ప్రైవేట్ అవయవాలకు సంబంధించిన సమస్యలు రావచ్చు. కాబట్టి ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వహించకుండా అవసరమైనట్లయితే వైద్యులను సంప్రదించడం మేలు. వీరి కుటుంబ విషయంలో కూడా ఈ సమయం సవాలుగా మారే సూచనలు ఉన్నాయి. పిల్లలు కుటుంబ సభ్యులతో తక్కువ సమయం కాలాన్ని గడపవచ్చు. దీనివల్ల వారు కొంత నిరాశ కూడా చెందవచ్చు. కుటుంబంలో ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్యలు తలెత్తే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపార పరంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. మీరు ఎక్కువగా పెట్టుబడులు పెట్టినా రాబడి తక్కువగా ఉండవచ్చు. కానీ పెట్టుబడులు పెట్టే ముందుగా బాగా ఆలోచించి పరిశోధన చేయడం చాలా ముఖ్యం. అవసరమైతే ఆర్థిక నిపుణుల సలహాలు తీసుకోవడం కూడా మేలు. ఈ సమయం మీకు ప్రశాంతంగా వ్యవహరిస్తూ ఉంటారు. వారితో వాదనలు నివారించడానికి ప్రయత్నం చేయండి. సమస్యలను చర్యల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. విద్యార్థులు కూడా ఈ సమయం చాలా మంచిగా ఉంటుంది. పెద్దలు, ఉపాధ్యాయుల నుండి మద్దతు కూడా మీకు లభిస్తుంది. వారి యొక్క సలహాలు, ప్రోత్సాహం కూడా మీకు ఉంటాయి. చదువులో ముందుకు సాగడానికి సహాయపడతాయి. కోరుకున్న సంస్థల్లో ప్రవేశం లభించవచ్చు. అయితే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఈ సమయం కొంచెం అధికంగానే కష్టపడాల్సిన సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు.
ఈ రాశి వారు ఆనందంగా జీవిస్తూ ఉంటారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కలిగి ఉంటారు. అందువలన ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైన ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ కోరుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా కూడా ఉంటారు. సాధారణంగా వీరు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టము. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దీని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారైతే పొగడ్తలకు వీరు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తులు ఫోటోలు సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తిని కలిగి ఉంటారు. వృషభ రాశి కృతికా నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఉంగరపు వేలుకు బంగారంలో పొదిగిన కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున శివాలయంలో అభిషేకం చేయించి ధరించినట్లయితే వీరికి చాలా మంచిది. అలాగే వీరు గోధుమలు దానం ఇవ్వాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ఒక సోమవారం రోజున శుభ సమయంలో దుర్గాదేవి ఆలయంలో కుంకుమార్చన చేయించి ధరించాలి. అలాగే బియ్యం కూడా దానం ఇవ్వాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడం ధరిస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఉంగరపు వేలుకు వెండిలో పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర శతనామావళి చేసి ధరిస్తే చాలా మంచిది. అంతేకాదు కందులు దానం ఇవ్వాలి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశికి చెందినటువంటి వారు మీ కుటుంబ సభ్యుల్లో కానీ మీ స్నేహితుల్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా వారితో మన వీడియోని షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.